సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా పుట్టపర్తి, ధర్మవరం బార్ అసోసియేషన్ న్యాయవాదులను కలిసి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేస్తున్న మాసిపోగు సుబ్బయ్య తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థన చేశారు మాసిపోగు సుబ్బయ్య. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, సీనియర్ న్యాయవాది మాసిపోగు సుబ్బయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయవాదుల బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనకు పుట్టపర్తి, ధర్మవరం న్యాయవాదులందరూ మద్దతు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సత్యసాయి జిల్లా ధర్మవరం బార్ అసోసియేషన్ న్యాయవాదులను కలిసి తనకు సహాయ సహకారాలు అందించాలని, తమ అమూల్యమైనటువంటి ఓటును తనకు వేసి వేయించి గెలిపించాలని అభ్యర్థన చేశారు మాసిపోగు సుబ్బయ్య. సత్యసాయి జిల్లా ధర్మవరం బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులు ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు పోటీ చేస్తున్నటువంటి సుబ్బయ్య గారికి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం న్యాయవాదులు D Vijaya, Raghavendra, J Sumalatha, Bhargavi Dudyala, M Narasimhamurthy, M Praveen, J Sunitha, Likhitha, Manikanta, Shiva, Balasundari, Krishnakishore, K Reshma తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమలత న్యాయవాది మాట్లాడుతూ సుబ్బయ్య గారికి బార్ కౌన్సిల్లో జరగబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆమె కూడా మద్దతు తెలిపారు మాసిపోగు సుబ్బయ్యకు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది, బార్ కౌన్సిల్కు పోటీ చేస్తున్నటువంటి తనకు ధర్మవరం న్యాయవాదులు, చిన్న పుట్టపర్తి న్యాయవాదులు కూడా మద్దతు తెలుపుతున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు సీనియర్ న్యాయవాది ఎం సుబ్బయ్య. ఈ సందర్భంగా న్యాయవాది భార్గవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు సుబ్బయ్య.
ఆంధ్ర రాష్ట్ర న్యాయవాదులందరికీ ఎం సుబ్బయ్య సార్ గారికి సపోర్ట్ చేయవలసిందిగా, సారు సేవలు చాలా గొప్పగా చాలా ఏళ్ళ నుంచి కొనసాగుతున్నాయి. కర్నూలు బార్ అసోసియేషన్లో అధ్యక్షులుగా కూడా చేశారు. న్యాయవాదులందరికీ ఏ కష్టం వచ్చినా సార్ అండగా ఉండి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనమందరము సార్కి సపోర్ట్ చేసి సార్ని రాష్ట్ర బార్ అసోసియేషన్కి అధ్యక్షులుగా గెలుచుకోవాలని చెప్పేసి అందరినీ విన్నవించుకుంటున్నాను. Thank you.
Seniors of Dharmavaram Bar Association as well as women advocates. I am Subbaiah, advocate, ex-Bar Association President, Kurnool. Now I am going to be contested as Bar Council member in the Bar Council elections. I am approaching you for seeking your support for my candidature. So kindly extend your valuable first preferential vote with my candidature and elect me as member of Bar Council of Andhra Pradesh. Our senior advocate Mister Krishna Reddy garu, known uh, person to me when my law, uh, law at S K University, Anantapur. He knows very well about me because when at the time I am the developed the entire Krishna Hostel in the uh, Krishna Devaraya University, and uh, uh, when at the time Mister M J Krishnamurthy, Vice Chancellor of uh, Krishna Devaraya University, and he advised them to approach me to allot the uh, Krishna Hostel for scholars. So on that uh, way, they approached me on my uh, on my uh, willingness, they enter into the Krishna Hostel as a scholars block. So that is the commitment of uh, me to develop the institutions or associations, and even after my election to become as member of Bar Council, definitely I will uh, serve to the entire Andhra Pradesh uh, advocate fraternity. Thank you very much. Kindly extend your valuable support with my candidature. Thank you very much, sir. Madam, thank you very much. Sir.